హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందరికీ ఆ సీతారాముల వారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు సీతారాముల కళ్యాణం ఒక ఊర్లో ఒక చోట మాత్రమే జరిగేది. కానీ ఇప్పుడు జనరేషన్ మారుతున్న కొద్దీ ఒక్కొక్క కాలనీలోను, ఒక్కొక్కరు ఇళ్ళల్లోనూ చాలా ట్రెండీగా అయితే సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నారు. ఏ దేవుళ్ళకు కూడా లేని ప్రత్యేకత అయితే సీతారాముల కళ్యాణంలో ఉంది. అదేంటంటే, రాముడు సీతా స్వయంవరంలో పాల్గొని శివధనుసుని ఎక్కుపెట్టి శివుని విల్లు విరిచి ఎంతో ఘనతను సాధించి సీతమ్మను వివాహం చేసుకున్నాడు. కాబట్టే సీతారామ కళ్యాణానికి అంత ప్రత్యేకత. సహజంగా దేవతలందరికీ కళ్యాణోత్సవాలు జరిపిస్తారు. కానీ సీతారాముల కల్ సీతారాములకు మాత్రం సంవత్సరానికి ఒకసారి శ్రీరామనవమి అనే పండగ రోజున ఆ పేరుతోటి సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఇంట్లో సీతారాముల వారికి పూజ చేసుకొని నైవేద్యాలు సమర్పించి తర్వాత సీతారామ కళ్యాణానికి వెళ్ళి సీతారాముల వారి ఆశీర్వాదంను పొందుతారు. వారి ఆశీర్వాదం ఎలా పొందుతారంటే, కళ్యాణంలో మంత్రోచ్చరణతో పోసినటువంటి తలంబ్రాలను అక్షతల రూపంలో బ్రాహ్మణుల చేత ప్రతి దంపతులు కూడా తల మీద వేయించుకుంటారు. అంటే ఆ దంపతులు సీతారాముల వలె అన్యోన్యంగా ఉంటారని ఆ విధంగా ఆ సీతారాముల వారి ఆశీర్వాదాన్ని పొందుతారు. అక్షతలు అంటే క్షతం, క్షతలు అంటే నశించడం, అక్షతలు అంటే నశించడానికి వీలు కానిది. అటువంటి అక్షతలను ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా తల మీద వేయించుకుంటారు. ఇంటికి తీసుకెళ్ళి పూజా మందిరంలో కూడా ఉంచుకుంటారు. అటువంటి అక్షతల రూపంలో ఉన్న తలంబ్రాలను ఇంటి దగ్గర ప్రతి ఒక్కరూ కలుపుకొని కళ్యాణానికి తీసుకొస్తారు. అంటే ప్రతి ఒక్క దంపతులు కూడా కళ్యాణంలో పాల్గొని ఆ తలంబ్రాలను స్వామివారి పాదాల వద్ద పోసి ఎంతో ఆనందాన్ని పొందుతారు ఆ రోజున. గణపతి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి వడకజంజం వేసిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టించిన తర్వాత అమ్మవారి తాళి మెట్టలకైతే ప్రత్యేకమైన స్థానం ఉంటుంది కాబట్టి తాళికి ప్రత్యేకంగా పూజలు అయితే చేస్తారు. తర్వాత అమ్మవారికి తాళి అయితే కట్టిస్తారు.
తర్వాత రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణునికి, ఆంజనేయ స్వామికి పూలమాలలను అయితే ధరింపచేస్తారు. ఆ పూలమాలల్ని స్వామి వాళ్ళకి ఓలలాడించినట్లుగా భావించి అలా కొద్దిసేపు ఓలలాడించి ఆ పూలమాలలను అయితే అలంకరింపజేస్తారు. ఇప్పుడు ఇంకా ఇంకా ఇంత అంగరంగ వైభోగంగా జరిగే కళ్యాణాన్ని పాట రూపంలో చెప్పుకుందామా?
శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను, కోయిలలు పాడెను, సంతోష జలధిలో జనులంత మోగెను. కనులార తిలకించు భాగ్యము, కనివిని ఎరుగని పరిణయం. శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం, సాకేతమాయెను సరదాల సంబరం. ముక్కోటి దేవతలే మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు, మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు. ఆనంద జలధిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెండ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెండ్లి కూతురు. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ఆదర్శ దంపతి లోకాల సంపతి, ఇక్ష్వాకు సన్నిధి ఆపదలో పెన్నిది. ఆదర్శ దంపతులకు హారతి, రాముని నామమే మనగతి.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.